స్తోత్రములు. మనము దేవుని ఆలయములో ఉన్నాము అని జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని ఆలయము పరిశుద్ధమై ఉన్నది అని అంటే ఆ దేవుని ఆలయమే మనమై ఉన్నాము. ఈ రోజున దేవుని మందిరానికి వెళ్ళే వారంతా పరిశుద్ధుల, అందరూ నీతిమంతుల, అందరూ పరలోకానికి వెళతారా అని అంటే ఇక్కడ వారిలో జడ్జిమెంట్ ఇస్తే కాదు అని చెప్తారు చాలామంది. అందరూ వెళ్ళేవారంటే కాదు అని. అలనాడు యేసుప్రభు కాలంలో యేసుప్రభు వారు బల్ల విరిచే సమయంలో యేసుప్రభు వారి యొక్క బల్ల మీద మరొకరు చేయబెట్టారు. యేసుప్రభు బల్ల అక్కడ ఉన్నది. యేసుప్రభు రొట్టె ద్రాక్షరసాన్ని ఆయన విరిచి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. యేసు ప్రభువారితో పాటుగా ఇంకొక చేయి అక్కడ ఉంది. లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయం. లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనం, ఇరవై రెండు ఇరవై రెండు. ఇక్కడ ఇరవై ఒకటి నుంచి చదవండి. ఇదిగో నన్ను అప్పగించు వాని చెయ్యి నాతో కూడా ఈ బల్ల మీద ఉన్నది. ఎంత బాధాకరం! అది ప్రభు సంస్కార సమయం అండి. ఆ సమయంలో రొట్టె ద్రాక్షరసాన్ని ప్రభువారు దీవించి ఇస్తా ఉన్నాడు. అందరూ కొద్దిగా దూరముగా ఉన్నారు. అందరూ కొద్దిగా దూరముగా ఉంటే యూదా ఇస్కరియోతు చెయ్యి ఎక్కడ పెట్టాడండి? బల్ల మీద. ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం, ఆ బల్ల మీద ఏమున్నాయి? రొట్టె ఉన్నది, ద్రాక్షరసం ఉన్నది. ఆ బల్ల మీద చేయి పెట్టాడు. అంటే ఎంత పరిశుద్ధులైనా చెడగొట్టేవాడు అపవాది. మందిరానికి వచ్చే వాళ్ళు కొంతమంది ఎగతాళి చేస్తూ ఉంటారు. సేవకుల గురించి కూడా ఎగతాళి చేస్తూ ఉంటారు. నా గురించి కూడా చెడ్డ చెప్పేవారు ఉంటారు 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 ఖచ్చితంగా ఉంటారు.
కాబట్టి ఇది ఎవరు చేసే పని అంటే సైతాన్ చేసే పని. అందుకే ఆదివారమున దేవుని మందిరానికి వచ్చేటప్పుడు జ్ఞాపకం చేసుకుంటూ, ప్రభువా నీ బల్లలో నేను చేయి వేయాలి, కాబట్టి సమాధానంగా ఉన్నానా, ఆత్మీయంగా ఉన్నానా, ఆశీర్వాదకరంగా ఉన్నానా, మేలుకరంగా ఉన్నానా? నన్ను చూస్తే దేవుని బిడ్డ అంటారా, లేకపోతే తాగుడుపోతాడు తిరుగుబోతాడు అని అంటారా, లేకపోతే తిట్టుబోతు అని అంటారా? జ్ఞాపకం చేసుకోవాలి. బల్ల అంటే అంత సులువైంది కాదు. నిర్గమకాండములో దేవుని వాక్యములో చూస్తాము, ఇరవై ఐదవ అధ్యాయము ఇరవై ఐదవ అధ్యాయము ముప్పై వచనం. ఆ నిత్యము నా సన్నిధిని సన్నిధి రొట్టెలు ఈ బల్ల మీద ఉండవలెను. ఎంత గొప్ప ఆశ్చర్యం! బల్ల అంటే మామూలు విషయం కాదండి. అందుకే అంటే ఈ రొట్టె ద్రాక్షరసం గురించి ఎవరి వాదన వారిది, కానీ నేను ఒకటి నమ్ముతాను బైబిల్ ప్రకారముగా. ఎవరి వాదన వారిది అంటే రొట్టె ద్రాక్షరసం వారానికి ఒక్కసారి తీసుకోవాలా అనేవారు కొంతమంది, అనగా ఆదివారం. నెలకొకసారి తీసుకోవాలనేవారు కొంతమంది, సంవత్సరానికి ఒకసారి తీసుకోవాలనే వాళ్ళు కొంతమంది. మీకు తెలుసా, సంవత్సరానికి ఒకసారి తీసుకునే వాళ్ళు ఉన్నారు. జెండా కింద సంఘం అని ఉన్నది, వారు సంవత్సరానికి ఒకసారి ప్రభు బల్ల సహవాసంలో పాల్గొనేది. ఆ పాస్టర్ అలా చెబుతున్నాడు, ఈ పాస్టర్ అలా చెబుతున్నాడు కాదు, బైబిల్ ఏం సెలవిస్తూ ఉంది, ఏ మనం ఆచరిస్తూ ఉన్నాం. ప్రియులరా, నేనైతే నమ్మింది ఏంటంటే బైబిల్ ప్రకారముగా అలనాడు అపోస్తులైతే దినదినము రొట్టె విరిచేవారు. అది కూడా చదువుకుందాం అపోస్తుల కార్యములో. చూడండి, ఎవరైనా తీసి ఉంటే అపోస్తుల కార్యములు ఎలా ఉన్నది అంటే రక్షణ పొందినటువంటి వారు.
నలభై ఆరో వచనం.
ఆ రెండవ అధ్యాయము నలభై ఆరు వచనం.
మరియు వారేక మనస్కులై ప్రతి దినము దేవాలయములో తప్పక కూడు ఇంటింట రొట్టె విరుచుచు.
మరియు వారు ఏక మనస్కులై ప్రతి దినము దేవాలయములో తప్పక కూడుకొనుచు ఇంటింట, ఏంటండి, ప్రతి దినం కూడుకోవడానికి మనకు సమయం సరిపోవడం లేదు. అంతేగాని ఆదివారమే అంటే ఆదివారం అని బైబిల్లో ఉంది. అపొస్తలుల కార్యం ఇరవై అధ్యాయంలో వాళ్ళు ఆదివారం కూడుకున్నారు అని, మిగతా వారంలో కూడా కూడుకున్నట్టుగా ఇక్కడ ఉంది, ముందుగానే ఉంది.
నేను బైబిల్ ప్రకారముగా నమ్మినది ఏంటంటే, ప్రభువు యొక్క రొట్టె అంటే ప్రభు యొక్క శరీరం, ప్రభు యొక్క రక్తం ఎప్పుడు మనము మనము ఆయన నామములో కూడుకొని తీసుకున్నా కూడా అది ఆశీర్వాదం. దినాలను దేవుడు చేశాడు. అంటే ఆదివారం సమాధి నుంచి లేచిన దినం ప్రభు అంటాం, అది ఓకే కాదనం, అది ఓకే కాదనం. అయితే అపోస్తులు దినదినము దినదినము ఏం చేశారండి? They they are broken bread. వాళ్ళు దినదినము రొట్టె విరిచినటువంటి విధానము బైబిల్ గ్రంథములో వ్రాయబడి ఉన్నది. బల్లను దేంతో చేస్తారు? అలనాడు చెక్క, ఏ చెక్కతో చేస్తారు బల్లను? తుమ్మకర్ర. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు రెండు చెప్పారమ్మా, మీకు గిఫ్ట్ ఇస్తాను నేను. తుమ్మకర్రతో చేస్తారు. ఇక్కడే ఇరవై ఐదవ అధ్యాయము ఇరవై మూడవ వచనం, ఇరవై ఐదవ అధ్యాయం ఇరవై మూడవ వచనం. మరియు నీవు తుమ్మకర్రతో ఒక బల్ల చేయవలెను, దాని పొడుగు రెండు మూరలు, దాని వెడల్పు ఒక మూర. దేంతో చేయాలట? తుమ్మకర్రతో. ఎందుకు తుమ్మకర్రతో? తుమ్మకర్ర పుచ్చదు అంటారు, తుమ్మకర్ర పుచ్చదు అంటారు. కాబట్టి తుమ్మకర్రతో తుమ్మకర్రతో బల్ల చేయాలి. ఆ బల్ల మీద నిత్యము ఏముండాలంట? అక్కడ రొట్టెలు ఉండాలి. అంటే అలనాడు ఏం జరిగేదంటే, యాజకుడి దగ్గరికి నిత్యం వచ్చేవాళ్ళు. నిత్యము దీపం వెలుగుతూనే ఉండాలి. నిత్యము బలులు తీసుకుని వచ్చి వారు పాపక్షమాపణ వారు పొందాలి, పాపక్షమాపణ పొందాలి. మనం కూడా ప్రభు యొక్క రక్తమాంసంలో పాల్పంపులు పొందేటప్పుడు మనం రోజు జ్ఞాపకం చేసుకోవాలి. ఏంటి? ఆయన ఎలా మన పాపాలను క్షమించాడో జ్ఞాపకం చేసుకోవాలి. తర్వాత ఏమైనా బలహీనతలు ఉంటే వాటిని కూడా ఒప్పుకొని, ప్రభువా ఈ వారం చేసినవి వచ్చే వారం నేను చేయకూడదు ప్రభువా, నన్ను క్షమించు ప్రభువా అని దేవుని మనము ప్రార్థన చేయాలి. అయితే యూదా ఇస్కరియోతు చేయబెట్టాడు బల్ల మీద. దేవుడికి కోపం వచ్చిందంటే కోపం రావచ్చు, ఏం చేయలేడు. దేవునికి అప్పచెప్పేశాడు అంతే. సైతానా అన్నాడు, కానీ చెయ్యి పెట్టి తర్వాత ప్రభువుని అప్పచెప్పినటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథంలో చూస్తూ ఉన్నాం. ప్రియులరా, దేవుని సంఘములోనికి వచ్చి బల్లలో మనం పాల్గొంటే మనకేమొస్తుంది? అది కూడా బైబిల్లో. ప్రభు యొక్క రొట్టె ఆ ద్రాక్షరసంలో పాల్గొంటే మనకేమొస్తుంది? కొంతమంది ఈరోజు డ్యూటీ ఉంది రాలేను అంటారు. కొంతమంది చుట్టాలు వస్తున్నారు కాబట్టి రాలేము అంటారు. కొంతమంది చెప్తూ ఉంటారు. బైబిల్ కూడా అదే చెప్తా ఉంది. ఎడ్లను కొన్నానని ఒక ఆయన, పెళ్లి చేసుకున్నానని ఒక ఆయన, పొలము నమ్మినానని ఒక ఆయన. చుట్టాలు వస్తే వాళ్ళని తీసుకొని మందిరానికి రావాలి కదా, అట్లా రారు. ఎందుకంటే ఇంట్లో ఫంక్షన్ పెట్టాలని అంటూ ఉంటారు. దేవుని విందు అంటే ప్రభు బల్ల సహవాసం. ఆ ప్రభు బల్ల సహవాసంలో పాల్గొనడం ఎంత దివ్యనో. నేనైతే ఆదివారమున, అంటే ఇక్కడి నుంచి మేము పోరుమామిళ్ళ వెళ్ళేటప్పుడు శ్రీలతమ్మ విషయంలో చాలా బాధపడ్డాను, ఆదివారం మిస్ అయిపోతుంది అని. ఆ రోజున ఆరాధనలో పాల్గొని కొంతసేపు ఉండి వెళ్ళిపోయాను. చాలా బాధపడ్డాను. అంటే మిస్ కాకూడదు, మన జీవితంలో మిస్ కాకూడదు. అట్లా ప్రభువులో మనము ఉండాలి. ప్రభు బల్లలో రొట్టెలు ఉన్నాయి, నిత్యం ఉంటాయి, నిత్యం ఆయన క్షమిస్తాడు, నిత్యం ఆయన ఆశీర్వదిస్తాడు. అందుకే బల్లలో చేయవేసినటువంటి వారు, ఆధ్యాత్మికంగా చేయవలసిన వారు ఎలా ఉంటారంటే, లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయంలోనే దానికి ఆన్సర్ ఉన్నది చూడండి. అక్కడ బల్ల గురించి ఆయన చేయవేశాడు. అయితే ఇరవై రెండవ అధ్యాయంలో ఏమి జరిగినదంటే, ఇరవై రెండవ అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం, గనుక నా తండ్రి నాకు రాజ్యమును నియమించినట్టుగా నా రాజ్యములో నా బల్ల యొద్ద అన్నపానములు పుచ్చుకొని సింహాసనముల మీద కూర్చుండి ఇశ్రాయేలు పన్నెండు గోత్రముల వారికి తీర్పు తీర్చుదురు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బల్ల దగ్గర ఇక్కడ ఉంటే పరలోకం గురించి మాట్లాడుతూ, నా బల్ల దగ్గర మీరు ఉండి సింహాసనం దగ్గర కూర్చుండి ఏం చేస్తారట? ఇశ్రాయేలు పన్నెండు గోత్రాలకు తీర్పు తీరుస్తారు. ఎంత గొప్ప దీవెన. ఈ రోజులో కోర్టులో న్యాయం లేదు, పోలీస్ స్టేషన్లో న్యాయం లేదు. తప్పులు చేసిన వాళ్ళు బయటకు వస్తూ ఉన్నారు. క్షమించగలిగిన వాడు దేవుడు, దేవుని రాజ్యాన్ని ఇవ్వగలిగిన వాడు దేవుడు. ప్రియులారా, జ్ఞాపకం చేసుకుందాం. అందుకే యూదా ఇస్కరియోతు యొక్క చెయ్యిలాగా ఉండకూడదు. మన హస్తం ఎలా ఉండాలి? మన హస్తం ప్రభు యొక్క హస్తంలాగా ఉండాలి. మీ చేతులు కడుక్కొనండి అన్నాడు. మీ హృదయాన్ని కనుక్కోండి అంటాడు దేవుడు. మీ చేతులు కడుక్కోండి, మీ హృదయాన్ని కడుక్కోమని ప్రభు చెబుతాడు. జ్ఞాపం చేసుకుందాం. అందరూ మోకరించండి, కళ్ళు మూసుకునండి.